ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు జన్మదిన వేడుకలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు (బుచ్చిబాబు) పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సెల్ సెక్రటరీ బాలు యాదవ్ ఆధ్వర్యంలో ఈదరపల్లిలో హెల్పింగ్ హాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఎస్కే ఓల్డేజ్ హోమ్ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు ఆహారం అందించటం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం బాలు యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బుచ్చిబాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ఆయన నిండునూరేళ్లు సుఖసంతోషాలతో ఉండాలని, ఆయనను మంత్రిగా చూడాలన్నా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల కల వచ్చే పుట్టినరోజుకు నెరవేరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సోమన కృష్ణ, కురాకుల రాము, కూడుపూడి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలు యాదవ్. నేను రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీని, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మా ఎమ్మెల్యే దాట్ల సుబ్ర సుబ్బరాజు గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా మేము ఈదరపల్లిలో ఎస్కే వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం జరిగింది. వృద్ధులందరికీ అన్నదానం చేయడం జరిగింది. ఈ పుట్టినరోజు శుభ సందర్భంగా మన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక ఆయన మంత్రి పదవి అధిరో అధిరోహించడం. అది వచ్చే సంవత్సరం పుట్టినరోజుకి ఇదే టైంకి ఆయనకి మంత్రి పదవి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.